ఈరోజు చాలా విశేషమైన సంకటహర చతుర్థి మంగళవారం రావడం చాలా విశేషకరం. ఎవరైనా కొత్తగా పాటించే వాళ్ళు ఉంటే ఈరోజు పట్టుకొని ప్రారంభం చేసుకోవచ్చు. అట్లాగే ఇప్పటి వరకు మనం వేదాలలో గణపతి అథర్వ శీర్షం అని చెప్పి వేద మంత్రాల చేత అందరి చేత స్వామివారికి అభిషేకం చేయడం జరిగింది. తదనంతరం అందరు కూడా స్తోత్రం చెప్పారు. ఏ స్తోత్రం అది? సంకటహర గణపతి స్తోత్రం. అంటే ఏవైనా సంకటాలు ఉంటే అవన్నీ కూడా హరించేవాడు ఆ గణపతి, సంకటహర గణపతి. కావున ఇప్పటి వరకు స్తోత్రపారాయణం చేశారు. ఏమని? ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః. ఈ ద్వాదశ నామాలు ఎవరైతే మూడు కాలాలు అంటే పొద్దున, మధ్యాహ్నము, సాయంకాలం ఎవరైతే ఈ స్తోత్రాన్ని చదువుతారో, ఈ ద్వాదశ నామాలని ఉచ్చరిస్తారో, నచ విఘ్న భయం తస్య అంటే వాళ్లకు విఘ్నాలు కలగవు. ఏ పనులు అనుకున్నా కూడా ఆ పనులకి ఆటంకాలు రాకుండా చూసుకునేది అటువంటి గణపతి. నచ విఘ్న భయం తస్య అంటే భయం అనేది తొలగిపోతుంది. ధైర్యం ధైర్యాన్ని ఇచ్చేవాడు ఆ గణపతి. సర్వసిద్ధికరం ప్రభో అంటే సర్వాభీష్టములు మనం ఏదైతే అనుకుంటామో అవన్నీ కూడా ఇచ్చి తీరుతాడు. విద్యార్థి లభతే విద్యాం, ఎవరికైతే పిల్లలకు విద్య కావాలి.